రఘురామకృష్ణంరాజుకి తెలుగుదేశం పార్టీ ఇంకా అఫీషియల్గా టికెట్ ఇస్తున్నాము అని చెప్పి ప్రకటించలేదు బయటకి. అలా ప్రకటించకుండానే ఉండి శాసనసభ నియోజకవర్గం నుండి రాబోయే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రఘురామకృష్ణంరాజు గారి తరపున వాళ్ళ భార్య రమాదేవి గారు నామినేషన్ దాఖలు చేశారు. యాక్చువల్గా ఇంతకు ముందు అక్కడ రామరాజును తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. వాళ్ళు అంతకు ముందే ఆయన అక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. తర్వాత చంద్రబాబు సమక్షంలో రఘురామకృష్ణంరాజు టీడీపీలో చేరడం, చంద్రబాబు ఉండి నుంచి పోటీ చేస్తామని చెప్పి ప్రకటించడం, రామరాజు వర్గం కూడా ఫుల్ ఆందోళనలు చేయడం, ఆ తర్వాత మొత్తం మీద అయితే ఒక సెటిల్మెంట్ జరిగినట్లుగానే సమాచారం ఉంది. ఇక రామరాజు ఏమీ ఆందోళన చేయరు. ఆయన తెలుగుదేశం పార్టీ ఏదో జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం కాదు, కానీ అది ఇచ్చారంట, దానికి ఏం సెటిల్మెంట్ కాదు కదా. సో మరో రకంగా సెటిల్మెంట్ అయితే ఖచ్చితంగా జరిగింది. సో అందుకని చెప్పి ఇంకా ఆయన మాట్లాడడానికి ఏం లేదట. అది తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి వస్తున్నటువంటి అందిన సమాచారమే. ఇక ఆయనేం ఆందోళన చేయరు, రెబల్గా పోటీ చేయరు, రఘురామకృష్ణంరాజు కోసం పనిచేస్తా టీడీపీ అభ్యర్థి కోసం అని చెప్పి నెక్స్ట్ ఒక ప్రకటన రిలీజ్ చేస్తారు. అభ్యర్థిని ప్రకటించకముందే రఘురామకృష్ణంరాజు వేసేశారు. ఇక నెక్స్ట్ బీఫామ్ ఇస్తే తీసుకొని పోయి అక్కడ జత చేసి ఇచ్చేస్తారు. సో ఓవరాల్గా రఘురామకృష్ణంరాజు మీద పంతొమ్మిది కేసులు ఉన్నాయి అఫిడవిట్ ప్రకారం. రెండు వందల పదహైదు కోట్ల రూపాయలు స్థిరాచరాస్తులు ఉన్నాయట. ఎంత? రెండు వందల పదహైదు కోట్లు. అండ్ తొమ్మిది కోట్ల చేంజ్ ఏమో అప్పులు ఉన్నాయట. ఇంతకు రఘురామకృష్ణంరాజు ఎక్కడ ఉన్నారు? ఆయన తరపున వాళ్ళ భార్య గారు వేశారు. బేసిక్గా చంద్రబాబు నాయుడు అయితే ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు, ఎక్కడికక్కడ సభలు సమావేశాలు. సో తన తరపున వాళ్ళ భార్య గారు కుప్పంలో నామినేషన్ దాఖలు చేశారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై నాలుగున తన యాత్ర ముగించుకొని ఇరవై ఐదున వెళ్ళి నామినేషన్ అనేది డైరెక్ట్గానే వేస్తారు. అండ్ అంతకుముందే ఎంపీ అవినాష్ రెడ్డి గారు అయితే రెండు సెట్ల నామినేషన్లు జగన్ గారి తరపున దాఖలు చేస్తారు పులివెందుల్లో. సో ఈ అగ్రనేతలు బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి ఓకే. కానీ మరి రఘురామకృష్ణంరాజు నామినేషన్ వేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్కి రాలేదా? హైదరాబాద్లో ఉన్నారా, ఢిల్లీలో ఉన్నారా సారు? ఏమో మరి.